నా పేరు పూజిత.
హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంతకీ ఎవరి అమ్మాయి మమ్మల్ని పేరు చెప్పమని అడుగుతుంది, సావిత్రి గారు చుట్టాలమ్మాయి అని చూస్తున్నారా? ఆ అమ్మాయి ఎవరు, ఫంక్షన్ ఏంటి అన్నీ చెప్పడానికి నేనైతే మీకున్నాను కదా, చెప్పేస్తాను. పేరైతే చెప్పింది కదా లాస్ట్లో పూజిత అని, కాకపోతే తన పేరు వచ్చేసి పూజశ్రీ అనమాట. మన వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే ఆ అమ్మాయి ఎవరో కూడా తెలిసిపోయే ఉంటుంది. మా మేనమామ గారు మనవరాలు అనమాట. వాళ్ళ మేనమామ జామ్ జామ్ అంటూ వాళ్ళ మేనగోడలకి ఓణీల ఫంక్షన్ గ్రాండ్గా చేసేసాడు. ఇంకా ఆ ఫంక్షన్కే వెళ్ళాము. ఆ చుట్టాల్లో జరిగే ప్రతి ఫంక్షన్ కూడా నేను వెళ్ళిన ఫంక్షన్ అల్లా దాదాపుగా మీకు చూపించాను. మీ అందరికీ కూడా ఆ ఫంక్షన్స్ అవన్నీ కూడా చాలా ఇష్టము, చాలా బాగా నచ్చుతాయని కమెంట్స్ చేస్తూ ఉంటారు. ఈరోజైతే మా మామయ్య గారి మనవరాలు ఓణీల ఫంక్షన్కి ఏలూరు వెళ్ళాము. అక్కడ ఫంక్షన్ ఎలా జరిగింది, ఏంటి, ఏం చేశారు, స్పెషల్స్ అన్నీ కూడా మీరైతే ఈ వీడియోలో చూడబోతున్నారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే పూజశ్రీకి మాత్రం మర్చిపోకుండా మీ అందరి ఆశీస్సులు అందించేయండి. ఎదుగోండి, ఏలూరు వెళ్ళటానికి బయలుదేరుతున్నాను. మామూలుగా అయితే రెండు రోజులు అనమాట ఫంక్షన్ చేశారు. ముందు రోజు మంగళ స్నానాలు కూడా చేయించి అది కూడా ఫంక్షన్ లాగా చేసుకున్నారు. అది కాకుండా ఓణీలు కూడా ముందు రోజే ఇచ్చేసారనమాట. అంటే ఒక ముహూర్తం ఉంటుంది కదా, ఆ టైం అనేది ముందు రోజే. ఇంకా ఫంక్షన్ సండే అనమాట, అందరికీ కుదురుతుంది మంచిగా, అందరూ సెలవు చూసుకోకుండా అందరూ వస్తారని చెప్పేసి ఆదివారం ఫంక్షన్ అయితే పెద్ద ఫంక్షన్ పెట్టుకున్నారు. మామూలుగా ముందు రోజు శనివారం కూడా అందరినీ చుట్టాల వరకు పిలిచారు. కాకపోతే మనకు వెళ్ళటానికి కుదరదు కదా, వెళ్ళలేదనమాట. ఇంక ఈ రోజైనా అటెండ్ అవ్వాలి కదా, దానికే వెళ్తున్నాము. ఇదిగోండి, నేను మా వారు వెళ్తున్నాము. అమ్మ రావట్లేదు, అమ్మకి కొంచెం కాళ్ళవి నొప్పులుగా ఉండి ఈ మధ్య ఎక్కడికి రమ్మన్నా కూడా రానంటుందనమాట. ఇంతకుముందు అయితే రమ్మని గట్టిగా ఫోర్స్ చేసి తీసుకువెళ్ళేదాన్ని, కానీ వెళ్ళిన దగ్గర కూడా ఇబ్బంది పడుతూ ఉంటుందన్నమాట. ఇంకా అందుకని చెప్పి ఎక్కువగా ఫోర్స్ చేయట్లేదు ఈ మధ్య. రమ్మని అడిగాను, అందరూ వస్తారు కదమ్మా రా కాసేపు కారులోనే కదా అంటే, లేదు చిన్న కారులో ఇబ్బంది ఏం కాదు, ఇంకా అక్కడికి వచ్చిన తర్వాతే నాకు కొంచెం నడవటానికి అది ఇబ్బందిగా ఉంటుంది, అటు ఇటు ఎత్తులు పల్లాలు ఎక్కాలంటే కష్టంగా ఉంటుందని ఇంక తను రానన్నదనమాట. ఇంక మా బాబాయ్ గారు అమ్మాయి మా అక్క కూడా ఇంకా తను కూడా నాతో పాటు వస్తుంది మా కారులో. ఇంకా దారిలో అయితే సత్యం తల్లిని దర్శనం చేసుకోకుండా ఇంకా ప్రయాణం అయితే దాదాపుగా నేను కొనసాగించను, ఏదైనా గుళ్ళోకి వెళ్ళాది కాకపోతే తప్ప. ఇంకా ఆ రోజు ఆదివారం కూడా కదా, ముందైతే ఇంకా కొబ్బరికాయ కొట్టేసి లోపలికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని ఇంకా కుంకుమ తెచ్చి ఇంకా కారుకు కూడా పెట్టేసి మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నాము. పొద్దున్నే దాదాపు ఏడు కల్లా కూడా బయలుదేరిపోయాము ఇంటి దగ్గరే.
అలా ఏడు కల్లా బయలుదేరితేనే ఇంకా మనం వెళ్ళేసరికి దాదాపు ఒక పది కన్నా వెళ్ళగలుగుతాము. ఇంక ఏలూరు అని చెప్పాను కదా, ఏలూరు దగ్గర సత్యనారాయణపురం అని ఉంటుందన్నమాట. ఒకసారి మా అమ్మమ్మ గారి ఊరు అని చెప్పి మీకు అది కూడా వీడియో అయితే పోస్ట్ చేశాను మా మామయ్య గారి ఇంటికి వెళ్ళినప్పుడే. అక్కడే మా పెద్దమ్మ వాళ్ళు కూడా ఉంటారు. ఇదిగోండి విజయవాడ మన కనకదుర్గమ్మని కూడా దాటేసి ఇంకా ఏలూరు వైపు పరుగులు తీసేస్తుంది కారు. కానీ భలే ఉంటాయి కదండి ఇటువైపు ఉన్న పంట పొలాలు ఇవన్నీ కూడా. మీకు మాటలు చెప్తూ ఉండగానే ఏలూరు కూడా వచ్చేసాము. ఏలూరు ఏంటి ఈ మాట దాటుతూ ఉండగానే ఇదిగోండి సత్యనారాయణపురం కూడా వచ్చేస్తున్నాము. ఇదిగోండి చూడండి, ఇలా పల్లెటూర్లు వెళ్తుంటే భలే ఉంటాయి కదా. అందులో ఇటు సైడ్ ఎక్కువగా వరి పంట వండుతుంది కదా, మంచిగా వరి కోసేసి ఇంకా వరిగడ్డిది వేసుకు వెళ్తూ ట్రాక్టర్లు ఎడ్ల బండ్లు భలే ఉంటుంది చూడటానికి. ఇదిగోండి మా మామయ్య గారి ఇంటికి కూడా వచ్చేసాము. ఇంకా లోపలికి వెళ్ళింది ఏం వీడియో తీయలేదులేండి. ఇంకా ముందు వెళ్ళగానే టిఫిన్ చేయమంటే టిఫిన్ చేస్తున్నాము. మంచిగా మైసూర్ బోండా, ఉప్మా, పల్లీ చట్నీ, అల్లం చట్నీ తోటి చాలా బాగున్నాయి టిఫిన్ అయితే మాత్రం. ఇంకా చక్కగా లాగించేసి ఇదిగోండి ఇంక ఇక్కడ ఫంక్షన్ దగ్గర పూజశ్రీ అయితే కూర్చోబెట్టడం కూడా అయిపోయింది. ముందే రోజే బట్టలు అవి ఇవ్వటం అయిపోయింది కాబట్టి వాళ్ళ మేనమామ వాళ్ళ మేనమామ భార్య బట్టలు ఇవ్వటం అది నేనైతే క్యాప్చర్ చేయలేకపోయాను. ఇదిగోండి పూజశ్రీ వాళ్ళ అమ్మ నాన్న అనమాట, మా మామయ్య గారి అమ్మాయి. మా మామయ్యకి ఒక అమ్మాయి ఒక అబ్బాయి. తినొచ్చేసి నెల్లూరులో జాబ్ చేస్తుందనమాట. ఇంక ఇక్కడ మా పిన్ని బాబాయ్ కూడా ఇంకా అక్షింతలు వేసేస్తున్నారు. ఇంకా అక్షింతలు వేసిన వాళ్ళనల్లా కూడా నేను చెప్పలేను, అందరూ తెలియదు అనమాట. ఇంకా మా వాళ్ళనైతే మాత్రం నాకు తెలిసిన వాళ్ళని చెప్తాను ఇక్కడ ఎవరు వేశారు ఏంటి అన్నది. ఇంక ఇక్కడ వచ్చేసి మా అక్కను మా మేనత్త అనమాట, విజయనగరం నుంచి వచ్చింది, తను ముందు రోజే వచ్చింది. ఇక్కడ వచ్చేసి మా అక్క మా బాబాయ్ గారు అమ్మాయి నాతో పాటు వచ్చింది కదా, ఆ అక్కే. ఇంకా వాళ్ళు కూడా అక్షంతలు వేసేసి వచ్చేసారు.
బెజవాడ చిన్న అంటారే
ఆ, ఆహా. నమస్తే అండి. గుర్తున్నానా? ఉమ్? ఆ, రవి ఏరి
ఇక్కడ మీకు గ్రీన్ డ్రెస్ వేసుకొని కనిపిస్తుంది చూడండి, ఇప్పుడు లంగా ఓణి వేసుకొని వస్తుంది. వాళ్ళిద్దరూ మా పెద్దమ్మ గారు మనవరాళ్ళు అనమాట. ఆ పక్కనే గ్రీన్ షర్ట్ వేసుకొని ఉన్నదేమో మా పిన్ని గారు అబ్బాయి. ఇప్పుడు వస్తుంది మా పిన్ని వాళ్ళ మనవరాలు.
అమ్మమ్మ మనవరాల్లాగా లేదు మీ ఇద్దరు, వాణక్క మీ ఇద్దరు అమ్మమ్మ మనవరాల్లాగా.
మా పిన్ని వాళ్ళు కూడా వచ్చి టిఫిన్ చేస్తున్నారు. ఇంక మా పిన్ని చెప్తుందనమాట ఈయన మామయ్య అవుతారు అని చెప్పేసి. మా అమ్మని అడిగితే రిలేషన్ అయితే చెప్పిందిలే కానీ ఇంక ఇప్పుడు ఇక్కడ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఆ రిలేషన్ అనేది సరిగా చెప్పగలను లేదో అని ఇంక మీకైతే చెప్పట్లేదు అనమాట. మాకు మామయ్య అవుతారంట.
ఆ,
ఈ అన్నయ్య చంద్రమౌళి అన్నయ్య
ఏంటండి? ఆహా ఆహా, నమస్తే.
వాళ్ళ తమ్ముడు.
మేము నందిగామండి.
రెండో అక్క, రెండో అక్క కూతురు.
ఉహు. బాగున్నా చిన్ని. ఆ? లేడు లేడు ఆయన ఇప్పుడు. ఆ. ఏ పళ్ళ క్లిప్ తీయలేదు ఇంకా?
మొన్న రీసెంట్గా వేసారు.
ఆహా.
ఇదిగోండి ఇక్కడ కూర్చొని ఉన్నారు కదా, తినే అనమాట మా మేనమామ. ఈ మధ్య కొంచెం ఒంట్లో బాగుంటలేదు, ఇంకా అందుకే మంచిగా యాక్టివ్గా కూడా లేరు. రెండు మూడు రోజుల నుంచి మరీ ఒంట్లో బాగుంటలేదంట. ఇంక ఇక్కడ మా పిన్ని గారి కోడలు పలకరిస్తుంది. ఆ తర్వాత నేను కూడా మాట్లాడి వెళ్ళొచ్చాను. ఇక్కడ మంచిగా జ్యూసులు అయితే ఇస్తున్నారు. ఈ ఎండలకి ఈ జ్యూసులు అయితే మాత్రం ఒక్కొక్కళ్ళు ఎన్నెన్ని గ్లాసులు తాగేస్తాం కదా. ఇంకా అందరూ మంచిగా అక్షింతలు వేసేస్తున్నారు. ఇంకా చాలామందినే పిలిచారనమాట ఫంక్షన్కి అయితే. ఇంకా అందరినీ నేనైతే వీడియో తీయలేను కదా. ఇంకా కొంచెం నా మన చుట్టాలు నాకు తెలుసు అనుకున్న వాళ్ళని, ముఖ్యమైన వాళ్ళని మాత్రం వీడియో తీశాను. ఇదిగోండి ఇంక ఇక్కడ మేము కూడా అక్షింతలు వేస్తున్నాము. అందరూ అక్షింతలు వేసేది వీడియో తీసి మేము వేసేది తీయకపోతే ఎట్లా చెప్పండి. పాపం మా పిన్నిగారు అబ్బాయి దొరుకుతాడు అనమాట ఇలాంటప్పుడు శివ అని, ఇంకా వాడికి ఇచ్చేస్తాను ఫోన్ తీసివా అని, ఇంకా వాడే తీస్తాడు అనమాట. మేము వచ్చేసరికి ఎక్కువగా మా ఫంక్షన్ వీడియోల్లో. ఇంకెక్కడ వచ్చేసి మా పిన్ని గారి కొడుకు, కోళ్ళు, వాళ్ళ పిల్లలు అందరూ కూడా అక్షింతలు వేసేసారు. ఇంక ఇప్పుడు వచ్చేసి మా పిన్ని గారి అమ్మాయి అనమాట, వాణెక్క అంటాను కదా, వాళ్ళ అమ్మాయి సిరి. సిరి వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ కూడా వాళ్ళు కూడా అక్షింతలు వేసేసారు. పక్కనే నిలబడి ఉంది కదా మా వాణెక్క. మన వీడియోస్లో మా సిరి వాళ్ళ అమ్మాయి అమ్మో ఫంక్షన్ వీడియో కూడా పోస్ట్ చేసాం, మోపిదేవిలో జరిగిందనమాట. అంతేకాదు మా పెద్దమ్మ గారి మనవరాలు ముద్దుగా టిక్కు అని పిలుస్తాం మేము, తను ఓణీల ఫంక్షన్ వీడియో కూడా పోస్ట్ చేశాను. ఇక్కడ ఇంకొక పిన్ని వాళ్ళ కొడుకు కోడలు వాళ్ళ పిల్లలు అనమాట. ఇంకా వాళ్ళు కూడా అక్షింతలు వేసేసారు. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇందాక శివ అన్నాను కదా, తను అనమాట మా మేనత్త గారు అబ్బాయి. ఈ అబ్బాయి వచ్చేసి ఇంకా అందరూ చక్కగా అక్షింతలు అయితే వేసేస్తున్నారు. ఎంతైనా బాగుంటుంది కదండి ఇలా ఒక మేనమావండి ఇలా ఓణీల ఫంక్షన్ చేస్తుంటే చూడముచ్చటగా ఉంటుంది. ఏమైనా కానీ ఒక మేనమామ కానీ మేనత్త కానీ ఉంటే ఆ స్వతంత్రం వేరుగా ఉంటుంది. అందరూ ఇలా మా బుచ్చిబాబులాగా ఇంత గ్రాండ్గా ఫంక్షన్లో చేసినా చేయకపోయినా కానీ స్వతంత్రంగా ఉన్నట్టుగా ఉంటారనమాట. మేనమామ అయినా సరే మేనత్త అయినా సరే ఎంతైనా ఆ క్లోజ్నెస్ వేరుగా ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి మా పిన్ని వాళ్ళ తోటికోళ్ళు మరిది అనమాట. ఇంకా వాళ్ళు కూడా విజయవాడ నుంచి వచ్చారు ఫంక్షన్కి పిలిస్తే, ఇంకా వాళ్ళు కూడా అక్షింతలు వేసేసారు. నాకు అప్పుడప్పుడు అదే బాధ అనిపిస్తుంది అనమాట. నాకైతే మేనమామ ఉన్నాడు, అలాగే మేనత్త కూడా ఉంది. ఇంకా కానీ మా పిల్లలకు మాత్రం మేనమామ లేడు, మేనత్త లేరు. ఇంకా అది ఎందుకో ఒక్కొక్కసారి ఇలాంటి ఫంక్షన్స్ చూసినప్పుడు మాత్రం బాధ అనిపిస్తుంది. అయ్యో ఒక మేనమామ అన్న ఒక మేనత్త అన్న ఉంటే ఎంత బాగుండేది వీళ్ళకి, అటు లేదు ఇటు లేదు అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ఇదిగోండి పూజశ్రీ అయితే చక్కగా లంగా ఓణిలో కళకళలాడుతుంది, బాగుంది కదా బుట్ట బొమ్మలాగా. ఏదైనా కానీ ఆడపిల్లలు ఎంత త్వరగా పెద్దవాళ్ళు అయిపోయినట్టుంటారో చూడండి. లంగా ఓణి వేసుకునేసరికి ఎంత పెద్దదానిలాగా అనిపిస్తుందో. మొన్న ఈ మధ్య ఒకసారి వేలూరు వెళ్ళినప్పుడు కూడా గౌన్ వేసుకొని కనిపించింది. అప్పుడే ఇంతలోనే ఇంత అయిపోయిందా అన్నట్టు అనిపించింది అనమాట.
ఇంకెక్కడ చూడండి సత్యభామలాగా జడ ఎలా ఊపుతుందో, బాగుంది కదా. ఇంక మా మామయ్య గారి ఇంట్లో అయితే చక్కగా పూల చెట్లు అవి కూడా చాలా బాగుంటాయి. కానీ చాలా చోట్లకి మా పిన్ని గారి ఊర్లు ఫంక్షన్లు వీటికి కూడా ఈ మధ్య అమ్మ రావట్లేదు. కానీ ఇక్కడికి మాత్రం మా అమ్మ లేకుండా వస్తే మాత్రం నాకు ఏదో వెల్తిగా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇక్కడ చూడండి, భలేగా నీళ్ళ తొట్టిలో పువ్వులు వేశారు. ఇంక ఇంటికి కూడా చక్కగా ఇలా డెకరేట్ అయితే చేయించుకున్నారు. ఇల్లు కూడా బాగుంటుంది మా మామయ్య గారి ఇల్లు. ఒకసారి ఈ వీడియో చూపించాను, ఇల్లు మొత్తం లోపల కాదు కానీ బయట ఎలా ఉంటుంది ఏంటన్నది చూపించాను అనమాట. ఇంకా పక్కనే ఖాళీ ప్లేస్ ఉంటుంది, అందులో ఫంక్షన్ అయితే ఏర్పాటు చేసుకున్నారు.
ఎవరు? అవునా? ఏ ఊరు?
ఒక్కటి మాత్రం సంపాదించుకున్నానండి, మీ అందరి అభిమానం అయితే సంపాదించుకున్నాను. ఎక్కడికి వెళ్ళినా కూడా మంచిగా గుర్తుపడతారు, ఆప్యాయంగా పలకరిస్తారు. ఇప్పుడు ఈ వీడియో చూసి కూడా బహుశా కమెంట్ పెడతారు ఏలూరు వాళ్ళు, ఇంకా అయ్యో సావిత్రి గారు వచ్చారా, వస్తే చెప్తే కలిసేవాళ్ళం కదా అని. ఇంకా అలా ఆ ఫంక్షను అనుకోకుండా రావటం వెళ్ళటం అలా జరుగుతుందండి. నాకు కూడా అనిపిస్తుంది ఒక్కొక్కసారి, ఎప్పుడన్నా వీలైతే ఒకసారి ఎక్కడన్నా ఉన్న వాళ్ళని కలవాలి అని అనిపిస్తుంది. ఎప్పుడు జరుగుతుందో చూద్దాం.
అనిత.
ఇక్కడ గ్రీన్ కలర్ శారీ కట్టుకుంది కదా మా అత్తయ్య అనమాట, అంటే మా మామయ్య వాళ్ళ వైఫ్. అలాగే పింక్ కలర్ శారీ కట్టుకొని చెయ్యి ఊపుతుంది కదా తనే అనిత, మా మామయ్య గారి కోడలు. వాళ్ళు ముందు రోజే బట్టలు అవి ఇచ్చేసారు కదా, ఇంకా అందుకే వీడియో తీయటానికి కూడా కుదరలేదనమాట. వాళ్ళేం పనుల్లో బిజీగా ఉన్నారు. ఇంకెక్కడ మా మామయ్య గారి ఇంటి ముందే గుడి ఉంటుంది, ఆంజనేయ స్వామి గుడి. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చాను.
చుట్టూ రేకులు బిగించేసరికి మోసిపోయినట్టు కనపడుతుంది మనకి ఏదో.
ఎప్పుడూ కూడా గుడి ఉండేది, ఒకప్పుడు పూరి గుడిసె ఉండేది. ఆ తర్వాత మంచిగా సిమెంట్ తోటి స్లాబ్ అది వేసి కట్టారు. ఈ మధ్య మళ్ళీ బాగు చేశారనమాట. ఇంకా ఆ గుడి ప్రతిష్టకు కూడా రమ్మంటే ఇంకా మాకైతే రావటం కుదరలేదు. కాకపోతే నాకైతే మాత్రం అప్పుడు గుడి ఉన్న గుడే బాగున్నట్టు అనిపించింది, ఎందుకో కళగా ఉన్నట్టు అనిపించింది. ఇప్పుడు ఏంటో అంతా మూసేసినట్టు అనిపించింది అనమాట. ఇంకా ప్రతి ఊర్లోనూ ఆంజనేయ స్వామి గుడి అయితే ఉండాల్సిందే కదా, చిన్న ఊరైనా పెద్ద ఊరైనా. ఇంకా ఈ ఊర్లో కూడా ఆంజనేయ స్వామి గుడి అయితే ఉంటుంది చక్కగా. ఇంకా చూసారా చిన్న ఊరే, ఫంక్షన్స్కి అయితే ఎన్ని కార్లు వచ్చాయో. ఇంకా అలా గుళ్ళో స్వామికి దర్శించుకొని ఇంక ఇటు భోజనాల వైపు వచ్చాను. ఇంకా భోజనాలు అవి నాన్ వెజ్ అనమాట.
చెల్లి.
మళ్ళీ ఇంకెక్కడికి వచ్చామంటే గుడికి వెళ్ళలేమని చెప్పి ఇంక ఇలా ముందు గుళ్ళో దర్శనం చేసుకొని వచ్చాను. ఇక్కడ మంచిగా కిళ్ళీలు అవి ఏర్పాటు చేస్తున్నారు, భలే ఉన్నాయి కదా చూడటానికి.
అదే.
మిఠాయి కిళ్ళి భలే బాగుంటుంది కదా. ఈ కిళ్ళి అయితే మాత్రం నాకు ఎంత ఇష్టమో. వీళ్ళన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటున్నారు అనమాట, ఐస్ క్రీమ్ పెట్టడానికి కప్పులు అలా. అబ్బా గారెలు చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఇంకా హాట్ కింద గారె వేశారనమాట. ఇంక ఇక్కడ మంచిగా మినపగారు అయితే వేస్తున్నారు. ఇంకా చక్కగా ఎక్కడ వాళ్ళు అక్కడ అక్షంతలు వేసిన తర్వాత కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు కదా, అలా ఎవరి కబుర్లలో వాళ్ళు మునిగి తేలుతున్నారు. ఇక్కడ మటన్ దమ్ బిర్యానీ అనమాట.
ఈరోజు భోజనాల్లో అయితే అన్నీ నాన్ వెజ్ ఐటమ్సే, అంటే వెజ్ తినే వాళ్ళకి వెజ్ కూడా చేశారు. ఇదిగోండి ఇక్కడ స్వీట్ వచ్చేసి డ్రై ఫ్రూట్స్ తోటి చేసిన స్వీట్ అనమాట. ఇంక ఇక్కడ రసము, ఫంక్షన్ అయినా కానీ గోంగూర పచ్చడి అయితే మాత్రం ఉండాల్సిందే కదా, పెరుగు చట్నీ. ఇంక ఇక్కడ ఎవరు దొరుకుతారా ఈ ఐటమ్స్ అన్నీ బాగా చెప్పటానికి అని చూస్తున్నాను. ఇంక ఇక్కడ కనిపిస్తున్నారు చూడండి మా మామయ్య గారు అబ్బాయి.
అక్కడ ఇక్కడ మాట్లాడాడు, బాగా మాట్లాడతాడు.
ఏమేమి స్పెషల్స్ ఉన్నాయో చెప్పండి ఈరోజు.
చెప్పరా రే? చెప్పరా నిన్ను గారి నాటుకోడి
ఏ స్పెషల్స్ ఈరోజు భోజనాల్లో?
రామారా, చెప్పు రామారా.
ఏం స్వీట్ అది?
డ్రై ఫ్రూట్స్ అలా అని చెప్పు.
నాటుకోడి పులుసా?
బోటి కదా, తలకాయ మాంసం,
ఇది తలకాయ మాంసం.
తలకాయ బోటి fry, mutton curry, mutton curry line మీద వెళ్ళింది అక్కడ.
Okay okay okay.
చెప్పు రామారావు అంటున్నాడు కదా, తనే మా మామయ్య గారు అబ్బాయి అనమాట. ఇంక చెప్పారులేండి, అలాగే మొహమాట పడుతున్నారు వాళ్ళు కూడా వీడియో తీస్తున్నానని చెప్పేసి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈరోజు కూరలు వచ్చేసి ఇంకా దమ్ బిర్యానీ అయితే చేశారు కదా, అలాగే మటన్ కర్రీ, అంతేకాకుండా నాటుకోడి కూర, అలాగే రొయ్యల ఫ్రై. ఇంకా మటన్ ఉందంటే దాంతోపాటు తలకాయ కూర అని, బోటి అని ఇవన్నీ ఉంటాయి కదా.
భోజనం చేయలా, భోజనం చేయలే, భోజనాలు వీడియో తీద్దాం.
వెజ్ వాళ్ళే మాత్రం నేనేం వీడియో తీయలేదులేండి. ఇంక ఇక్కడ చక్కగా భోజనాల కన్నా ముందే ఐస్ క్రీమ్స్ అయితే పెట్టేస్తున్నారు. ఇంకా చల్ల చల్లగా ఈ ఎండలకైతే మంచిగా ఐస్ క్రీమ్ అయితే తీసుకొని తింటూనే ఉంటారు కదా వాళ్ళు పెట్టే వాళ్ళు పెడుతుంటే. ఇంక ఇక్కడైతే మా వారు అలాగే మా వాణెక్క ఇంకా భోంచేయకుండానే చల్లగా ఐస్ క్రీమ్ అయితే తింటున్నారు చక్కగా. ఫంక్షన్కి వెళ్ళిన ప్రతి చోట ఇలా తినలేములే, కానీ మన వాళ్ళు అనుకున్న దగ్గర స్వతంత్రంగా తింటాం కదా.
మీరేనా ఇక్కడ గిఫ్ట్లు ఇచ్చేవాళ్ళు? మాకైతే రెండు రెండు ఇవ్వండి, మాకు రెండు రెండు.
ఇదిగోండి ఇంకెక్కడ రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వటానికి కూడా రెడీ చేసుకుంటున్నారు. భోజనాలు స్టార్ట్ అయ్యాయి. ఇంక భోంచేసి వెళ్ళిపోతూ ఉంటారు కదా, అలా వెళ్ళే వాళ్ళకి ఇచ్చేయటానికి ఇక్కడ రెడీ చేసుకుంటున్నారు.
ఏం చెట్లు వెనకాల?
కొబ్బరి చెట్లు.
కొబ్బరి చెట్లు కావాయి, కొబ్బరి చెట్లు అట్లా ఉండవు. మనకి ఏం చెట్లు తెలుసా
ఈ చెట్లు అయితే చూడటానికి భలే ఉన్నాయి. ఏం చెట్లు అర్థం కాక ఎవరిని అడిగినా తెలియదు అంటున్నారు. ఇక్కడ అంతా అని అడుగుతున్నారు.
అనిత? ఒక్కలు వస్తాయి అయ్యి? అవునా? చూడండి వీడియో చూసి ఎవరు అన్నాడా?
సిగ్గుపడుతున్నాడు మనోడు.
ఆహా.
చూసారు కదా, ఆ చెట్లు అయితే మాత్రం ఒక్కల చెట్లు అంట. అదే మనం తమలపాకుల్లో వాడతారు కదా ఒక్కలు తాంబూలం ఇచ్చేటప్పుడు, అది ఆ ఒక్కల చెట్టు అంట. నేనైతే ఎప్పుడూ చూడలేదు. ఇక్కడ చూసిన తర్వాత తర్వాత అక్కడక్కడ ఇలాంటి చెట్లు అయితే కనిపిస్తున్నాయి. మీలో ఎంతమందికి తెలుసు అవి ఒక్కల చెట్లు అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే భోజనాలు జరిగేది మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర కాదు, ఒక రెండు మూడేళ్ల అవతల మంచిగా ఒక పెద్ద ఇల్లు ఉంటుందన్నమాట. అన్ని చెట్లతోటి భలే కళకళలాడుతూ ఉంటుంది. ఎప్పుడు ఈ ఊరు వెళ్ళినా కూడా ఈ ఇల్లు చూడాలి అనిపించేదనమాట నాకు. బయట నుంచి చూస్తుంటే అంత బాగుంటుంది చెట్లతోటి. వాళ్ళైతే ఇక్కడ ఉండరంట్లే కానీ హైదరాబాద్లో ఉంటారంట. ఇల్లు అక్కడ సొంతూరులో కట్టుకున్నారంట. మంచిగా చెట్లతోటి అయితే బాగుంటుంది. అలా కాసేపు ఆ చెట్ల మధ్యన అంతా తిరిగేసి మొత్తానికి ఆ ఇల్లు చూడాలి అన్న కోరిక అయితే తీర్చుకున్నాను. ఇంక ఇక్కడ చూడండి పెసలు రాసి పోసున్నాయి అనమాట. ఎంత బాగున్నాయో. ఇలా పంటలు చూస్తున్నా కూడా ఎంత సంతోషంగా ఉంటుందో కదా. మొత్తానికి కాసేపు అలా అలా తిరిగేసి మళ్ళీ ఇక్కడికైతే ఫంక్షన్ దగ్గరికి వచ్చేసాము. పూజశ్రీకి అయితే మళ్ళీ లంగా ఓణి మార్చేసి చీర కూడా కట్టారు. ఇంక ఇప్పుడు మళ్ళీ అందరూ ఒకసారి అయితే అక్షింతలు వేస్తారు కదా, మెయిన్ వాళ్ళందరూ కూడా ఇంకెలా అక్షింతలు వేస్తున్నారనమాట. మా చిన్ని వాళ్ళ అత్తగారి తరపు చుట్టాలందరూ కూడా అక్షంతలు వేసి చక్కగా ఫొటోస్ అయితే తీయించుకున్నారు. ఇంకా మా మామయ్య గారు అమ్మాయిని కూడా చిన్ని అంటారు, నన్ను చిన్ని అంటారు. కాకపోతే నన్ను మా అమ్మ మా వారు వీళ్ళంతా చిన్న చిన్న అంటారనమాట. ఇంకా మా పెద్దమ్మ కూడా వచ్చి అక్షంతలు వేసేసింది. ఇంక ఇక్కడ మళ్ళీ భోజనాల దగ్గరకు వచ్చాము. అందరం కలిసి భోజనానికి కూర్చున్నాం అనమాట. ఇదిగోండి నేను, మా పిన్ని గారి కోడలు, మా పిన్ని, అలాగే వాళ్ళ పిల్లలు, మా పెద్దమ్మ గారి మనవరాలు, మా మేనత్త, ఇలా అందరం కూర్చొని అయితే భోంచేస్తున్నాము. ఇంక ఇక్కడ మా వారు, మా తమ్ముడు అనమాట, మా పిన్ని గారు వాళ్ళ అబ్బాయి, వాళ్ళ పిల్లలు, సిరి వాళ్ళ హస్బెండ్ అందరూ కలిసి కూర్చొని ఒకే దగ్గర ఒకే లైన్లో కూర్చోలేదు కానీ విడివిడిగా అయినా ఒకేసారి కూర్చొని భోజనం అయితే చేసాము. భోజనాలు అయితే మాత్రం చాలా బాగున్నాయి. మంచిగా భోజనం అయితే చేసేసి ఇంకా ఐస్ క్రీమ్ తింటున్నాము. మా అమ్మ సిగ్గుపడుతుంది వీడియో తీస్తున్నా అని.
నీళ్ళు తినాలి, అన్నీ తినాలి. అది ఇంకా చిన్న చక్కగా బైక్ ఎక్కి తింటుంది ఇంకా స్టైల్గా. మీరు తిన్నారా ఐస్ క్రీమ్?
మంచిగా సండే కావటం మూలంగా నాన్ వెజ్ అయితే హ్యాపీగా తినేసామన్నమాట. వెజ్లో కూడా చాలా వెరైటీస్ చేశారు, చాలా బాగున్నాయంట. మా బాబాయ్ గారు అమ్మాయి మా అక్క చెప్తుందనమాట బాగున్నాయి వెజ్లో కూడాని. నేను ఇంకా అటు వెళ్ళి వీడియో అయితే తీయలేదు. ఎందుకంటే మళ్ళీ ఇంటి దగ్గరకు వచ్చేసాము రిటర్న్ గిఫ్ట్ తీసుకొని. రిటర్న్ గిఫ్ట్ తీసుకునేటప్పుడు మా మేనగోడలు టిక్కుని వీడియో తీయమని ఫోన్ ఇచ్చాను. తను ఏం తీసిందో ఏమో, మొత్తానికి ఆ క్లిప్ అయితే మాత్రం వీడియో రాలేదు. ఇంక ఇంటికి వచ్చేసి మళ్ళీ పూజశ్రీని అయితే కొన్ని ఫొటోస్ వీడియోస్ తీశాను. ఇంకా నాకు గుర్తుగా ఉంటుంది. అలాగే ఈ వీడియో పెడితే తను కూడా హ్యాపీగా చూసుకుంటుంది కదా. ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ వీళ్ళందరూ ఉంటారనుకోండి, అయినా కానీ ఇది చిన్నగా షార్ట్గా ఉంటుంది కదా వీడియో, గబుక్కుని చూసేసినట్టుంటుంది ఎప్పుడు కావాలంటే అప్పుడు. ఇంకా మొత్తానికి అలా కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకొని తన్ని ఒకసారి హాయ్ చెప్పమంటున్నాను. నేను వీడియో పోస్ట్ చేస్తానులే చూసుకో అంటున్నాను.
ఇంక మామయ్యకి అయితే కొంచెం ఒంట్లో బాగోక స్టేజ్ ఎక్కలేదు కదా, ఇంక ఇక్కడికే పూజశ్రీని తీసుకొచ్చి మా మామయ్య శారదక్క అక్షంతలు వేస్తున్నారు. శారదక్క అంటే మా మామయ్య వాళ్ళ వైఫ్ అనమాట. మేము అత్తయ్యలనైనా అక్క అని అంటాము.
ఫంక్షన్ అంతటికి హైలైట్ ఇదే.
నేను అన్నది నిజమే కదా, ఎంత గ్రాండ్గా ఫంక్షన్ చేసుకున్నా ఎంత ఖర్చు పెట్టినా కూడా మన పిల్లలకి అమ్మా నాన్నల చేత, అమ్మమ్మ తాతయ్య, నాయనమ్మ తాతయ్య వీళ్ళ చేత అక్షింతలు వేయించుకుంటే అంతకన్నా గొప్ప ఆశీస్సులు ఎవ్వరూ ఇవ్వలేరు. ఫంక్షన్ అయితే దాదాపుగా పూర్తయిపోయింది. ఇంకా అందరూ కూడా అక్షంతలు వేసేసి భోజనాలకు వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడ పూజశ్రీ వాళ్ళ అమ్మ ఇద్దరు చక్కగా ఐస్ క్రీమ్ తినుకుంటూ ఒకళ్ళకొకళ్ళు తినిపించుకుంటూ కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇంకా కాసేపు మా మామయ్యతో కూడా మాట్లాడదాము, ఇంకా బయలుదేరిపోతాం కదా అని చెప్పి నేను వెళ్ళి కూర్చొని మాట్లాడుతున్నాను. ఇంకా మా వారు కూడా వచ్చి కాసేపు మాట్లాడి ఇంక బయలుదేరిపోదాం అనుకుంటూ ఉండగానే మా చిన్ని అడిగిందనమాట, చిన్నక్క అత్తలందరితోటి ఒక వీడియో ఫోటో తీవా అని. సరే అన్నాను. ఇంకా అందరూ ఒక్కొక్కళ్ళు వచ్చి కూర్చుంటున్నారు, అటొకళ్ళు ఇటొకళ్ళు ఉంటారు కదా, అలా మొత్తానికి అందరితో కలిసి వీడియో అయితే తీయించుకుంది చిన్ని. ఇంకా మా అమ్మొక్కతే ఇందులో మిస్ అయిందనమాట. ఇప్పుడు ప్రస్తుతం అందరు మేనత్తలు ఉన్నారు. ఇంకా ఆ తర్వాత మా మామయ్య అక్కడే ఉంటే బాగాలేదని మా శారదక్కని కూడా కూర్చోబెట్టాం. మొత్తానికి పూజశ్రీ కూర్చుంది. ఆ తర్వాత మేము కూడా కూర్చున్నాం, మా మేనత్తతోటి, మా బాబాయ్ గారు అమ్మాయి, ఇలా అందరం కలిసి కూర్చొని ఒక వీడియో అయితే తీయించుకున్నాము. ఇలాంటి చోట్లకు వచ్చినప్పుడు ఇలాంటి మెమరీసే మనకి ఎప్పటికీ గుర్తుండిపోతాయి. ఇంకా మా మామయ్య గారు అబ్బాయి వాళ్ళు మిస్ అయిపోయారు. వాళ్ళు ఇంకా పనుల్లో అవి సర్దుకోవటాలు హడావిడి ఉంటూనే ఉంటుంది కదా ఎంతైనా ఈ రోజంతా కూడా. మొత్తానికి ఇంకా తను ఇప్పుడు వచ్చేలాగా లేడులే అని ఇంక మేమైతే బయలుదేరిపోయాము. ఇదిగోండి ఇంక ఇక్కడ అందరికీ బై బై చెప్పి బయలుదేరిపోతున్నాము. మరి చూశారు కదా, వాళ్ళ అమ్మమ్మ తాతయ్య వాళ్ళ మేనమామ మా పూజశ్రీకి అయితే ఎంత గ్రాండ్గా ఓణీలు ఫంక్షన్ చేశారో. మరి మీకు ఎలా అనిపించింది ఏంటి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మా చుట్టాల్లో జరిగే ప్రతి ఫంక్షన్కి, నేను వెళ్ళిన ప్రతి ఫంక్షన్కి కూడా వీడియో అయితే తీసి పోస్ట్ చేశాను. ఇదిగోండి సూర్యోదయంకి ముందు బయలుదేరాము. సూర్యాస్తమయం ఏమో పోయేసరికి అయితే ఇంటికి చేరుకున్నాము ఆరు గంటలకి. తెల్లారి రెస్ట్ తీసుకుందాం అనుకున్నాము, కానీ ఆ రోజు బోల్డ్ అన్ని ఆర్డర్స్ వచ్చాయి మన పుట్టింటి రుచుల్లో. ఇంకా మళ్ళీ తెల్లారి ఉరుకులు పరుగులు. మరి పూజశ్రీకి మీ అందరి ఆశీస్సులు కూడా అందించండి. మరి మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.